కె విశ్వనాథ్ గారి చిత్రాలన్నీ విలక్షణమైనవే అయినా వాటిలో శంకరాభరణం గురించి ముందుగా చెప్పుకోవాలి. తెలుగు సినిమా కీర్తిని ప్రపంచానికి చాటి చెప్పిన కళాత్మక దృశ్య కావ్యమిది. ఇన్నేళ్ల తర్వాత కూడా ఆ సినిమాను చూస్తే మనమైన సంగీత, సాహిత్య, నృత్య కళలపై గౌరవం ఉప్పొంగి గర్వం పెల్లుబుకుతుంది. 1980లో విడుదలైన ఈ సినిమా అప్పట్లో పెను సంచలనం. ఇందులోని సంగీతం, సాహిత్యం ఇప్పటికీ వీణుల విందు చేస్తాయి. విశ్వనాథ్ గారి దర్శకత్వ ప్రతిభను గొప్పగా ఆవిష్కరించిన సినిమా ఇది. ఇంకా చెప్పాలంటే ఆయన సినీ కెరీర్నే మార్చేసిన మూవీ. జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో ఎందరో మేధావులతో పాటు సామాన్యులను సైతం మెప్పించింది. పూర్ణోదయ ఆర్ట్ క్రియేషన్స్ ఏడిద నాగేశ్వరరావు గారు, ఆకాశం శ్రీరాములు గారు ఈ సినిమాను నిర్మించారు. శంకర శాస్త్రి పాత్ర కోసం ముందుగా కృష్ణంరాజు గారు, శివాజీ గణేశన్ గారు వంటి వారిని అనుకున్నారు. చివరిగా ఇమేజ్ ఉన్న నటులు ఈ పాత్ర చేస్తే పండదని భావించి జేవి సోమయాజులు గారిని తీసుకున్నారు విశ్వనాథ్ గారు. అప్పటికే ఆయన డిప్యూటీ కలెక్టర్గా పనిచేస్తున్నారు. అప్పట్లో ఈ సినిమాను 13.5 లక్షల రూపాయలతో తెరకెక్కించారు. 55 నుంచి 60 రోజుల్లో షూటింగ్ పూర్తి చేశారు. ఈ సినిమాను ఎక్కువగా రాజమండ్రి, రఘుదేవపురం, పోలవరం, రామచంద్రాపురం, అన్నవరం, సోమవరం, చెన్నైలోని తిరువన్మాయూరు, కర్ణాటకలోని బేలూరు, హలిపేటలో చిత్రీకరించారు. అప్పటి వరకు ఉన్న ట్రెండ్కి భిన్నంగా తెరకెక్కిన శంకరాభరణం తెలుగు సినిమాకు సరికొత్త దారి చూపించింది. తెలుగు సినీ చరిత్రలోనే ఓ మైలురాయిగా నిలిచిపోయింది. భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు, కళలకు పట్టం కడుతూ తీసిన ఈ సినిమాలోని పాటలు కూడా చరిత్రలో నిలిచిపోయాయి. విశ్వనాథ్ గారి సినిమాల కథా కథనాలు సున్నితంగానే ఉంటాయి. కానీ బలమైన అంశాలను ఆయన తన సినిమాల్లో చర్చిస్తారు. సాంఘిక దురాచారాలను, పశు ప్రవృత్తిని ఎండగడతారు. మన సంస్కృతి సాంప్రదాయాలను గుర్తు చేస్తారు. మనలోని సున్నిత భావాలను మేల్కొల్పే ప్రయత్నం చేస్తారు. ఆకాంక్షలు, ఆశయాలు, విలువలను ముందు తరాలకు అందించే ప్రయత్నం చేస్తారు. శంకరాభరణం సినిమాలో శంకర శాస్త్రి క్యారెక్టర్ ఇలాగే ఉంటుంది. అందుకే కాలాన్ని, మారుతున్న అభిరుచుల్ని తట్టుకుని ఇప్పటికీ గొప్ప సినిమాగా నిలిచిపోయింది. శాస్త్రీయ సంగీతానికి ఆదరణ కరువైన ఆ రోజుల్లో ఎంతో మంది సంగీతం నేర్చుకోవడం మొదలుపెట్టారంటే శంకరాభరణం ప్రభావం ఎంతలా పనిచేసిందో అర్థమవుతుంది. స్వర్ణకమలం అవార్డు అందుకున్న తొలి తెలుగు సినిమా ఇదే. ఈ సినిమాకు ఉత్తమ నేపథ్య గాయకులిగా ఎస్వి బాలసుబ్రహ్మణ్యం గారు తొలిసారి జాతీయ అవార్డు అందుకున్నారు. అంతేకాదు, వాణి జయరాం గారికి ఉత్తమ గాయకురాలిగా, కెవి మహదేవన్ గారికి ఉత్తమ సంగీత దర్శకులిగా జాతీయ అవార్డులు దక్కాయి. క్లాస్ సినిమా అయినా శంకరాభరణంకి మాస్ ఆడియన్స్ కూడా ఫిదా అయిపోయారు. సినిమాలంటే ఇష్టం లేని వారు సైతం ఈ సినిమా కోసం థియేటర్కు వెళ్లిన సందర్భాలున్నాయి. విశ్వనాథ్ గారి దర్శకత్వ ప్రతిభతో పాటు కెవి మహదేవన్ గారి సంగీతం ఈ సినిమాకు ప్రాణంగా నిలిస్తే, జంధ్యాల గారి మాటలు, జేవి సోమయాజులు గారు, మంచు భార్గవి గారు, అల్లు రామలింగయ్య గారి నటన శంకరాభరణమును ఓ కళాఖండంగా మార్చాయి. అప్పట్లో ఎన్టీఆర్ గారు, ఏఎన్ఆర్ గారు, శివాజీ గణేశన్ గారు, ఎంజీఆర్ గారు, రాజ్ కుమార్ గారు, జితేంద్ర గారు ఈ సినిమాను పనికట్టుకుని మరి చూసి చిత్ర యూనిట్ని అభినందించారు. కాకతాళీయమో విధి విచిత్రమో గాని 44 ఏళ్ల క్రితం శంకరాభరణం రిలీజ్ అయిన రోజునే విశ్వనాథ్ గారు ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోయారు. 1980 ఫిబ్రవరి 2న శంకరాభరణం విడుదలైతే 2023 ఫిబ్రవరి 2న ఆయన కన్నుమూశారు. విశ్వనాథ్ గారు భౌతికంగా దూరమయ్యారు, కానీ తాను తెరకెక్కించిన చిత్రాల ద్వారా ప్రేక్షకుల మనసుల్లో సజీవంగా ఉన్నారు.